ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
భారత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని గూగుల్ CEO Sundar Pichai చెప్పారు. అందులో గూగుల్ భాగస్వామ్యం పట్ల సంతోషం వ్యక్తం చేసిన ఆయన భారత్ అమెరికా మధ్య కనెక్టివిటీని పెంచేందుకు సముద్ర కేబుల్ రూట్లను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇప్పటికే విశాఖలో ఏఐ హబ్ ఏర్పాటు చేస్తున్నట్లు గుర్తు చేసిన పిచాయ్ భారత్లో పెద్ద ఎత్తున నైపుణ్యాభివృద్ధికి చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. 2 కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులు, 1,10,00,000 మంది విద్యార్థులకు ఏఐలో నైపుణ్యం కల్పిస్తామని వెల్లడించారు.
ఢిల్లీలో జరుగుతున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ సదస్సులో గూగుల్ CEO Sundar Pichai ప్రసంగించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం అభివృద్ధికి భారత్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని చెప్పారు. భారత్లో విస్తృత అవకాశాల వల్లే గూగుల్ భాగస్వామ్యమవుతోందని తెలిపారు. ఈ సందర్భంగా విశాఖలో ఏర్పాటు చేస్తున్న ఏఐ హబ్ను గుర్తు చేసిన ఆయన తాజాగా అమెరికా భారత్ కనెక్టివిటీ పేరిట కొత్త కార్యక్రమాన్ని ప్రకటించారు. అమెరికా, భారత్ దక్షిణ గోళార్ధంలోని పలు ప్రాంతాల మధ్య ఏఐ కనెక్టివిటీని మెరుగుపరచడానికి కొత్త సబ్సీ కేబుల్ రూట్లను ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. భారత్లో ఏఐ అభివృద్ధికి ఈ కేబుల్ వ్యవస్థ బూస్టుగా పనిచేస్తుందన్నారు. మరోవైపు ఏఐ ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నట్లు వివరించిన సుందర్ పిచాయ్ ఆరోగ్య సంరక్షణ డయాగ్నోస్టిక్స్ను మెరుగుపరచడం నుంచి రైతులకు రియల్ టైం అలర్ట్లు అందించడం వరకు అనేక సమస్యలను పరిష్కరించవచ్చని వివరించారు. భారతదేశ వైవిధ్యం, భాషా వ్యవస్థ, బలమైన డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నూతన ఆవిష్కరణలకు శక్తివంతమైన పునాది అని పేర్కొన్నారు. ఏఐ వినియోగంలో విశ్వాసం, భద్రత, సమగ్రతకు ప్రాధాన్యమివ్వాలని సుందర్ పిచాయ్ సూచించారు.
The Gemini app, our personal AI assistant, is growing rapidly across the world, and India is among our largest markets. It's available in 10 languages spoken in India. Underlying this progress is our world-class infrastructure. Last year, we announced a $15 billion AI hub in Vizag. This hub will house gigawatt-scale compute and a new international subsea cable gateway. When finished, it'll bring jobs and the benefits of cutting-edge AI to people and businesses across India. Building on this, today we are announcing the India-America Connect Initiative, which will deliver new subsea cable routes to increase AI connectivity between the US, India, and multiple locations across the Southern Hemisphere. To take advantage of the opportunities this infrastructure creates, we must also invest in people and skilling, which is why we are announcing some of our most ambitious skilling programs yet. This includes a new Google AI Professional Certificate Program to help people master AI in their work. In India, we are partnering with Wadhwani AI to reach students and early career professionals. It'll be available in English and Hindi, with more Indian languages to follow.
కర్మయోగి భారత్ కార్యక్రమంలో భాగంగా ఈ నైపుణ్యాభివృద్ధిని కల్పిస్తామని సుందర్ పిచాయ్ వివరించారు. ఇందులో 800 జిల్లాల పరిధిలోని 2 కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఏఐలో నైపుణ్యాలు కల్పిస్తామని తెలిపారు. భారత్లోని 11,000 అటల్ టింకరింగ్ ల్యాబ్స్కు జనరేటివ్ ఏఐ సాయాన్ని అందిస్తామని చెప్పారు. తద్వారా 10,000 పాఠశాలల పరిధిలోని 1,10,00,000 మంది విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అందుతుందని పేర్కొన్నారు. అంతకుముందు ప్రధాని మోదీతో సమావేశమైన పిచాయ్ భారత్లోని అన్ని స్థాయిల్లో ఏఐని వినియోగించే అంశంపై చర్చించినట్లు తెలిపారు. వైద్యం నుంచి వ్యవసాయం వరకు సమగ్ర సమాచారాన్ని అన్ని భాషల్లో అందించే అంశంపై చర్చించినట్లు వెల్లడించారు.